వైసీపీ పాలనలో ఇంటింటికి రేషన్ విధానంలో బియ్యం పక్కదారి పట్టింది. వాహనం ఎప్పుడొస్తుందో తెలియని గందరగోళం నెలకొంది. కూటమి ప్రభుత్వం లోపభూయిష్టమైన విధానానికి స్వస్తి చెప్పి పాత విధానాన్ని పునరుద్ధరించింది. 15 రోజుల వరకు దుకాణాల్లో రేషన్ ఇచ్చేలా చర్యలు తీసుకుంది. విధానం బాగున్నా ఉమ్మడి కృష్ణా జిల్లాలో కొందరు డీలర్ల తీరుతో ప్రభుత్వ ఆశయం మసకబారుతోంది. ఉమ్మడి కృష్ణా జిల్లా తాడిగడప పరిధిలోని ఓ చౌక దుకాణం డీలర్ తీరు నచ్చినప్పుడు దుకాణం తెరుస్తా, ఇచ్చినప్పుడు రేషన్ తీసుకోండి అన్నట్లుంది. సమయ పాలనతో ప్రమేయం లేకుండా దుకాణం తెరిచినప్పుడు వచ్చిన ఇద్దరు ముగ్గురికి ఇచ్చి మమ అనిపిస్తున్నారు. మంగళవారం 9 దాటినా దుకాణం తెరవలేదు. దీంతో 8 గంటల్లోగా వచ్చిన వారు వెనుదిరిగారు. వీరంతా మంగళవారం సాయంత్రం కూడా వచ్చి దుకాణం తీయలేదని వెనుతిరిగినట్లు చెబుతున్నారు. ఉమ్మడి జిల్లాలో కొన్ని దుకాణాల్లో ఇదే తంతు కొనసాగుతోంది. వైసీపీ పాలనలో రేషన్ మాఫియాను నాయకులే నడిపించారు. ప్రభుత్వం బాధ్యులపై కేసులు నమోదు చేసి చీకటి వ్యాపారాన్ని అరికట్టే ప్రయత్నాలు చేస్తుంటే కొందరు డీలర్లకు పాత వాసనలు పోలేదు. విజయవాడ నగరం మొదలు ఉమ్మడి జిల్లాలో చాలా ప్రాంతాల్లో డీలర్లు చౌక దుకాణం దగ్గరే బేరాలు మాట్లాడుతున్నారు. పటమట పరిధిలోని ఓ రేషన్ దుకాణంలో డీలరే బియ్యం కిలో 10 రూపాయలకి కొంటున్నారు. ఆ దుకాణంలో 10కి 7 నుంచి బియ్యం కొనేస్తున్నారు. ఈ వ్యవహారం ఉమ్మడి జిల్లాలోని చాలా దుకాణాల్లో జరుగుతోంది.
రైస్ స్టాక్ లేదన్నారు, వేరే సైడ్కి వెళ్ళమన్నారు, వెళ్తాం.
11 గంటలకు అట్లా వస్తుంటారు. ఆ టైంలో ఉంటారు కదా. అదే పొద్దున పూట అనుకో 12 దాకా ఉంటారు కాబట్టి వీళ్ళ కాడ తీసుకుంటుంటారు.
పోరంకి కూడలి సమీపంలోని ఓ చౌక దుకాణంలో గత నెల 11వ తేదీకే రేషన్ లేదని మూసేశారు. నిబంధనల ప్రకారం ప్రతి నెల 15 వరకు రేషన్ ఇవ్వాల్సి ఉన్నా కొందరు రేషన్ డీలర్లు పట్టించుకోవడం లేదు. మ్యాపింగ్ చేయని వారు కూడా రేషన్ తీసుకోవడంతో వచ్చిన రేషన్ గడువుకు ముందే అయిపోతోంది. సమస్యలు అధికారుల దృష్టిలో పెట్టి మిగులు నిల్వలు ఉన్న దుకాణాల నుంచి రప్పించి ఇవ్వాలి. ఇలా చేయకుండా చాలామంది డీలర్లు నిలువ అయిపోగానే దుకాణాలు మూసేస్తున్నారు. దీంతో గత నెలలో కొందరు రేషన్ తీసుకోలేదు. చాలామంది సుదూర దుకాణాలకు వెళ్లి తెచ్చుకున్నారు. ఉదయం 8 నుంచి 12, సాయంత్రం 4 నుంచి 8 గంటల వరకు రేషన్ ఇచ్చేలా అధికారులు నిఘా ఉండాలి. నిల్వ సమస్య లేకుండా చూసుకోవాలి. బియ్యం కొనుగోలు, అక్రమ రవాణా గ్రామాల కంటే పట్టణాలు, నగరాల్లోనే ఎక్కువగా ఉంది. విజిలెన్స్ అధికారుల ద్వారా చర్యలు తీసుకోవాలి. ప్రజాప్రతినిధులు కూడా అమలుపై ఆరా తీస్తే పరిస్థితి మెరుగవుతుంది.
కూర్చుని ఏంటంటే పలానా షాపులో ఉన్నాయమ్మా తెచ్చుకోండి అని పంపించాం. అక్కడ అయిపోయింది, వంతెన దగ్గరే అయిపోయినాయి, మొత్తం దాదాపుగా అయిపోయినాయి. ఒకటి రెండు స్టోర్లో ఉన్నాయి, లాకల అవతల ఇస్తున్నారు.
ఏ జిల్లాల నుంచి వచ్చినా కూడా ఇక్కడికి వచ్చేసి ఎక్కడికి అనుకూలంగా ఉంటే అక్కడ ఇచ్చేసేయమని అన్నారు. అందుకని ఏమైందంటే వచ్చిన స్టాక్ వచ్చినట్టుగా ఇదివరకు 15-20 రోజుల వరకు ఉండే స్టాకు ఇప్పుడు ఆంధ్రలో దగ్గరలో ఉండే డిపోకి అందరూ వచ్చి తీసేసుకుంటాం వల్ల 10వ తారీఖు 12వ తారీఖు లోపే అయిపోతున్నాయండి.